మా క్యాస్ట్ నీకెలా తెలుసు?
అంటే తన రిపోర్ట్లో చూశాను సార్.
ఒకవేళ తను సేమ్ క్యాస్ట్ కాకపోయి ఉంటే?
సార్, తన మంచితనానికి, తన అమాయకత్వానికి నాకు క్యాస్ట్ ఏమీ అడ్డరాదు సార్. సేమ్ క్యాస్ట్ కాకపోయినా కూడా నేను తనని ఇష్టపడేవాడిని సార్. చనిపోతాను చనిపోతానని భయపడేవాడిని సార్. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి మాటలు వినకపోతే చచ్చిపోతానని భయమేస్తుంది సార్. అంత ప్రేమ తనపై పెంచుకున్నాను సార్ నేను.
ఇలా ఉందే వీళ్ళ పరిస్థితి. వాడు ఫ్రెండ్షిప్ చేస్తూ చేస్తూ ఒకనొక టైంకి అమ్మాయికి ప్రపోజ్ చేశాడు. అప్పుడు అమ్ము,
నీ మీద నాకు ఒక ఫన్నీ ఫీలింగ్ ఉంది తప్పితే నిన్ను లవ్ చేయాలి, నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఫీలింగే లేదు అసలు నాకు. ఈ మగజాత అంటేనే కోపం నాకు. నీలో ఉన్న ఆ చైల్డిష్ బిహేవియర్ మాత్రమే ఇష్టం నాకు. ఈ పెళ్లి గిల్లి అంటూ నా మైండ్ డైవర్ట్ చేయకు, నీపై నెగిటివ్ ఫీలింగ్ తెచ్చుకోకు. నేను, మా బావ, మా అక్క అంతే. నాకంటూ ఇంకే ఫ్యామిలీ లేదు. మా అక్క మా బావ ఎవరిని పెళ్లి చేసుకోమంటే నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను.
జనరల్గా ఇన్ని సంవత్సరాలు అక్కకి పెళ్ళి అయిపోయి ఇంకా అత్తగారింట్లో చెల్లుంటే ఆ చెల్లిని ఎవరు పెళ్లి చేసుకోరు కదండి.
అలా అని నీతో ఎవరైనా చెప్పారా? ఎవరైనా అన్నారా?
ఆ,